అవని నుంచి బిడ్డను దూరం చేసిన నర్స్ అవని శ్రీకర్తో మాట్లాడాలని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏమైందండి, మీరు ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నారు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పండి అని శ్రీకర్ నర్స్ని అడుగుతూ ఉంటాడు. ఆ రోజు మీకు ఆడపిల్ల పుట్టింది కదా అని చెప్పి నర్స్ అవనితో చెప్తూ ఉంటే, అవును పుట్టింది, కానీ చూపు కూడా నోసుకోకుండానే చనిపోయింది అని అవని నర్సుతో చెప్తూ ఉంటుంది. ఆ బిడ్డ చనిపోలేదండి అని నర్స్ శ్రీకర్ అవనికి చెప్తూ ఉంటుంది. అవని శ్రీకర్ షాక్లో ఉండి ఏంటి అని అడుగుతూ ఉంటారు. అవునండి, ఆ పాప చనిపోలేదు, చనిపోయిందని అబద్ధం చెప్పాము అని నర్స్ చెప్పడంతో అవని శ్రీకర్ ఇద్దరు కూడా షాక్లో ఉండిపోతారు. ఎందుకు అలా చేసావు, ఎందుకు నాకు అంత అన్యాయం చేసావు చెప్పు అని అవని నర్స్ని పట్టుకుని నిలదీస్తూ ఉంటుంది. డబ్బు కోసం అలా చెప్పాను అని నర్స్ చెప్తూ ఉంటుంది. డబ్బు ఆశని ఎవరు చూపించారు అని అవని నర్స్ని అడుగుతూ ఉంటుంది. నిహారిక అని నర్స్ చెప్పడంతో అవని ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.